గురుగారు నమస్తే నమస్కారం గురుగారు ఎలా ఉన్నారు అందరికి నెగిటివ్ ఎనర్జీస్ తీసేసి గురుగారు మనం చాలా విషయాల గురించి మాట్లాడుకున్నాం గత ఎపిసోడ్స్ లో వాస్తు గురించి మాట్లాడుకున్నాం పుట్టుమచ్చుల గురించి మాట్లాడుకున్నాం హస్తరేఖల గురించి మాట్లాడుకున్నాం ముఖ్యంగా నాకు అప్పటి నుంచి నేను బాగా ఆలోచిస్తున్న విషయం ఒకటి ఉంది గురువుగారు చెప్పండి నెగిటివ్ ఎనర్జీని మీరు తీసేస్తాను అని చెప్పారు అండ్ నాకు కూడా కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పారు సో నేను ఇప్పుడు లైవ్ లో అసలు ఏం నెగిటివ్ ఎనర్జీ ఉంది అసలు ఏముంది తెలుసుకోవాలని ఉంది చూడాలని ఉంది మీద ఉన్న నెగిటివ్ ఏంది అనేది లైవ్ లో చూపిస్తాను ఓకే గురువు గారు నేను రెడీ చెప్పండి ఏం చేద్దాం ఇప్పుడు ఇది బాక్స్ ఉంది ఈ కిట్టుతోటి తోటి మాకు ఏంటంటే ఇక్కడ దీనికి ఇచ్చాను నెగిటివ్ ఎనర్జీని కనుక్కుంటుంది ఇది అంటే మైన దీన్ని అంటాము ఏం చేస్తా అంటే నెగిటివ్ పవర్ను స్కాన్ చేస్తుంది ఇక్కడ ఎక్కడ నెగిటివ్ ఉంటే ఇది అబ్జర్వ్ చేస్తుంది అది ఏం చేయాలంటే ఈ ఈ ఆర్ఆర్ స్కానర్ ఉంటుంది దీనికి ఇక్కడ కిట్కి ఇచ్చేస్తే ఈ మిషన్ ఇట్లా పెట్టేస్తే ఇది చెప్పేస్తుంది అన్నట్టు నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా ఏంది అనేది ఓకే ఇలా చూస్తే మీరు దగ్గరకు వస్తే మీరు ఇక్కడికి వస్తే చెక్ చేసి తెలుస్తుంది ఉందా లేదా అనేది ఇప్పుడు ఈ మిషిని మీ దగ్గర పెడితే ఇలా ఓపెన్ అయితే మీకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు మీ దగ్గర రాగానే ఓపెన్ అయిపోతుంది అంటే మీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటంటే మన చనిపోయిన బంధువుల యొక్క ఆత్మ నేను రీసెర్చ్ చేసింది అదే అంటే మీ బంధువులు ఎవరో చనిపోయి ఉంటారు వాళ్ళు అతి ప్రేమతో మీ దగ్గరకు వచ్చారు ఎవరు చనిపోయారు మా నాన్నగారు చనిపోయారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది జస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుంది అయితే వాళ్ళ యొక్క ఫొటోస్ కానీ అని ఇస్తే దాన్ని బట్టి నేను మీకు వాళ్ళ వేరే వాళ్ళు అనేది తెలుస్తాను ఖచ్చితంగా నాన్నగారి ఫోటో ఉంది ఇవ్వండి ఇస్తే నేను చూపిస్తాను ఫాదరా ఫాదర్ ఫోటో తీసుకోండి ఇప్పుడు ఈ ఫోటో ఇక్కడ ఓపెన్ అయింది అనుకున్నాం మా స్కానర్కి ఈ ఫోటో కూడా డివైడ్ చూపిస్తే మీ దగ్గర ఈ ఫాదర్ మీ ఫాదర్ యొక్క స్పిరిట్ ఉన్నట్టు ఓపెన్ అవుతుంది ఇట్లా ఓపెన్ అయిందంటే ఇప్పుడు ఏమైతుంది ఈయన యొక్క ఆత్మ తిరుగుతున్నాడు బయట అది ఎక్కడ తిరుగుతుంది మీ పైన ఉన్నది ఇతనైనా కాదా వేరే అనేది చూస్తే తెలుస్తుంది ఒకసారి ఫోటోను ఉదయం పక్కకి అంటే ఆయన ఉండని ఇక్కడ ఇక్కడ ఇవ్వండి మీరు ఎవరైనా ఒకరు వస్తారా ఒకరిక్కడికి రావాలి ఇంకా మూడో వ్యక్తి ఉండాలి చూడడానికి అయితే దీని ఏం చేయాలంటే నేను చెప్పినప్పుడు ఈ నాప్కి ఈ ఫోటో పైన ఇట్లా కప్పాలి దీంట్లో కప్పేసేయాలి కప్పేసి ఏమైతుందంటే ఈ స్కానరు ఇక్కడ ఉన్న ఫోటో ఎనర్జీకి మీ పైన ఉన్న ఎనర్జీకి లింక్ అయితే ఆ స్కానర్స్ క్లోజ్ అయిపోతుంది ఓపెన్ అయిపోతుంది అప్పుడు ఏంది మీది పైన మీ ఫాదరు స్పిరిట్ ఉన్నాడు అంటే మీతో ప్రేమతో మీది ఎంక ఉన్నాడు అని ఇట్లా వదిలేస్తే ఎప్పటికీ మీ ఇంకానే ఉంటాడు ఇగో అక్కడ ఇగో ఇక్కడ ఓపెన్ అయింది కదా మీరు ఆ న్యాప్కిన్ దాని మీద ముయ్యండి మంచిగా క్లోజ్ అయితేనే మూసుకుంటుంది మిషన్ ఇగో మీరు రుట్లనే ఉండండి మంచిగా అయితే మళ్ళీ తీయండి ఇగో ఇక్కడ చూడండి మళ్ళీ ఒకసారి మళ్ళీ ముయ్యండి మళ్ళీ ముయ్యండి ఇగో మళ్ళీ తీయండి అది ఇప్పుడు ఏమవుతుంది మీ పైన ఆరకు ఆ ఫోటోకు స్కాన్ అవుతుంది అంటే అతను మీ యంకా ఉన్నాడు అంటే మీ మీద ప్రేమతో మీ ఇంకానే తిరుగుతున్నాడు అది ఏమైతే అంటే మీరు ఇంకా హై లెవెల్ కోకుండా ఆగిపోతారు ఇక్కడ స్పిరిట్ ఉంటే ఓకే అయితే దీని ఏం చేస్తామంటే మీ మీదకి వెళ్ళి ఆరా కూడా నేను తీసేసి ఈ డబ్బులోకి ఇచ్చేస్తుంది ఓకే ఆ తర్వాత కూడా ఇంట్లోకి వచ్చినా కూడా చూపిస్తాను అతని ఆ స్పిరిట్ అనేది ఇంట్లోకి వచ్చింది అనేది కూడా మీకు కందికు చూపిస్తాం మళ్ళీ ఈ ఫోన్ అంటే ఎందుది అది ఫోన్ పైన ఎవరు ఉన్నారంటే వాళ్ళ బ్రదర్ దాన్ని చనిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది బ్రదర్ ఫోటో తీయండి నాకు అక్కడ ఉంది ఇగో ఇక్కడ ఇతను ఇతని యొక్క స్పిరిటు ఆ ఫోన్ పైన ఉంది అయితే నేను ఇక్కడ ఇగో చూపిస్తున్నా కదా మీరు నాప్కిన్ పూడి ఇది క్లోజ్ అవుతుంది దాని న్యాప్కిన్ పూ్యండి ఇగో క్లోజ్ అది ఫోన్ ఎవరిది ఇందుది అయితే ఈమె మీద వాళ్ళ ఫాదర్ ఉన్నాడు అయితే ఈ ఫో ఈమె ఫోన్ మీద వాళ్ళ బ్రదర్ ఉన్నాడు అంటే ఆమె మీద ప్రేమతో వాళ్ళ బంధువులు ఉన్నాడు నాప్కిన్ ఇది ఓపెన్ అయిపోతా న్ న్యాప్కిన్ తీస్తే ఇగో ఇప్పుడు ఈమె ఏమైంది వాళ్ళ ఫాదరు స్పిరిట్టు ఆమెకు తీయడం జరిగింది ఇప్పుడు ఈ ఫోన్ టచ్ చేస్తే వాళ్ళ తమ్ముడు ఆమె దగ్గరికి వెళ్ళిపోతాడు ఎందుకంటే మనం ఒక సీట్లో కూర్చున్నప్పుడు సీట్ కాయలు ఉన్నప్పుడు వేరే వాళ్ళు పక్కన పడతారు సీట్లో మనం లేచిపోతే వేరే వాళ్ళు ఏం చేస్తారు సీట్ ఆక్రమిస్తారు అలానే ఇప్పుడు ఈమె దగ్గర ఇగో స్పిరిట్ ఇప్పుడు నేను తీసిన వాళ్ళ ఫాదర్ది ఇగో ఇక్కడ లేదు ఇప్పుడు ఈమె జస్ట్ ఆ ఫోన్ టచ్ చేస్తే వచ్చేస్తుంది మీరు జస్ట్ ఫోన్ టచ్ చేయండి మీ దగ్గరికి మీ తమ్ముని స్పిరిట్ వచ్చేస్తుంది అంతే సహాసాల సంవత్సరాలు ఇక మీరు ఆ ఫోన్ అని పెట్టేసేయండి ఇగో వాళ్ళ తమ్ము యొక్క స్పిరిట్ ఈమెదకి వచ్చేసి కాసీక చూసుకోండి ఇగో ఇప్పుడు ఈ ఫోన్ మీద ఉండదు ఇగో ఫోన్ పైన లేదు ఫోన్ మీద లేదు ఇప్పుడు ఆయన టచ్ చేసినందుకు ఫోన్ మీదకి వెళ్ళి హిందు మేడం మీదకి ట్రాన్స్ఫర్ అయింది ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది మళ్ళీ మళ్ళీ ఫోటోలో కూడా ఉంటుంది ఇక్కడ చూపిస్తుంది ఈ ఫోటోలో చూపిస్తుంది ఇప్పుడు మీ ఫాదర్ చనిపోయి ఫోర్ ఫోర్ మంత్స్ అయింది ఫైవ్ మంత్స్ ఫైవ్ ఫైవ్ మంత్స్ అయింది మీ ఫాదర్ యొక్క స్పిరిట్ మీలో మీ పైన ఉందంటే ప్రేమతో మీ ఎంకున్నాడు ఎంకుంటే ఏం చేసినా నేను మీకు ఇబ్బంది అని చెప్పి ఎవరైనా సరే చనిపోయిన వ్యక్తి మనం అనుకుంటే మన ఫాదర్ కానీ మదర్ కానీ మన ఎవరైనా సరే బంధువులు అతి ప్రేమతో మా దగ్గరికి వస్తారు వాళ్ళు మా దగ్గరికి వస్తే ఏమైతే మనం చేసే పనిలో లాస్ వస్తుంది నష్టం వస్తుంది ఇబ్బంది వస్తుంది లాస్ట్కి కొన్ని రోజులు పోతే పిచ్చోళ్ళు అవుతారు కాబట్టి ఇప్పుడు ఏం చేసినా నేను మీకు ప్రాబ్లం ఉంది కాబట్టి కనుక్కున్నాను కాబట్టి డైరెక్ట్ మీరు అడిగినందుకు మీ ఫాదర్ది ఇందులో బంధించా డబ్బా ఇందులో మీ ఫాదర్ స్పిరిట్ ఉంది ఇంకొకటి ఏంది మీ బ్రదర్ చనిపోయి ఫోర్ ఇయర్స్ అన్నారు బ్రదర్ యొక్క స్పిరిట్ ఏంటో ఫోన్ మీద ఉన్నది అది ఎంత ఉంటుంది అంటే మన ఈ పెన్ను యొక్క ముక్కి ఎంత ఉంటుంది ఇంత చిన్నగా ఉంటుంది పైన కూర్చుంటే మన రాత్రి చూస్తే కనబడతాయి అంటే డేడ్లా మనకు వెలుతురు అనేది కనబడదు పెన్ను ముక్కి ఎంత చిన్నగా ఉంటుంది అంటే ఎన్నో ఒక దగ్గర బేజ్ చేసుకొని కూర్చుంటుంది ఫోన్ పైన మన వాడే వసూల పైన ఈ పెన్నుల మీద కూర్చుంటాయి మనం ఎప్పుడు పట్టుకొని తిరుగుతుంటాం ఈ పెన్ను వదిలేం అట్లా అన్నట్టు అయితే మీ బ్రదర్ను డబ్బా నెంబర్ టూ అందులో మీ బ్రదర్ ఉంది అది ఇందులోనే ఉన్నాయా లేవా అనేది కూడా చూపిస్తాను ఓకే ఇప్పుడు ఇంకా చూడండి ఇక ఓపెన్ కావట్లేదు ఓపెన్ కావాలంటే మీలో ఉంటేనే ఓపెన్ అవుతుంది స్పిరిట్ ఇక్కడ మీ ఫాదర్ స్పిరిట్ పెట్టినా మీ ఫాదర్ ఫోటో ఇక్కడ ఉంది దీని ఏం చేసినా మీ శరీరాల్లోకి వెళ్ళి తీసి ఇంకా బంద్ ఇచ్చింది పెట్టినా ఇది చూపించకూడదు కాబట్టి డైరెక్ట్ లైవ్లో చూపించట్లేదు తీసింది అనేది అయితే ఈ ఫోటో ఓపెన్ అయితే మీ మీద ఉన్నట్టు స్పిరిట్ ఓపెన్ అయితే లేదు కాబట్టి మీ మీద లేనట్టు ఈ ఇది ఎక్కడ వచ్చింది ఇందులోకి వచ్చింది ఈ బాక్స్లో మీరు ఈ బాక్స్ టచ్ చేసి అక్కడ ఫోటోలు ఓపెన్ అవుతాయి బాక్స్ టచ్ చేస్తే అంటే నేను రావాలా మీరు ఇక్కడ వస్తారు నేను వస్తాను ఇక్కడ వెళ్ళేవాడు ఒక నిమిషము ఇక్కడ చూడండి ఇక్కడ ఓపెన్ కావట్లేదు ఈ బాక్స్ మీరు తీసుకోండి తీసుకోండి ఏం కాదు ఇప్పుడు చూడండి ఈ ఫోటో ఓపెన్ అయిపోతుంది బాక్స్ కింద పక్కన పెట్టండి ఇగో క్లోజ్ అవుతుంది మీరు ముట్టుకోండి జస్ట్ టచ్ చేయండి ఇగో ఓపెన్ అయిపోతుంది తీసేయండి చెయ్యి క్లోజ్ మీరు మామూలుగా ఇట్లా పెడితే మీ చేతికి ఒక రకమైన ఏది మన కరెంటు ఈయన ముట్టుకుంటే షాక్ వస్తుంది చూడండి ఆ విధమైన ఒక వైబ్రేషన్ వస్తుంది మీ ఎల్గ్ ఇట్లా పెట్టాల కొద్దిగా ఇట్లా పెట్టాలి మొత్తం ముట్టుకోవద్దు జస్ట్ ఇట్లా పెట్టాలి పెడితే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది మీ ఏళ్లకు నేడు పెట్టినప్పుడు మీరు అది అనుభవిస్తారు కూడా తెలుస్తుంది మీకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది జిల్లు అని అబ్జర్వ్ చేస్తే అంటే వైబ్రేషన్ వైబ్రేషన్ వస్తుంది తీయండి ఇగో దూరం జరగాలి ఇది అంటే ఇది మీ ఫాదర్ది ఇలా ఉంది ఇది అయిపోయింది ఇంకోటి సెకండ్ మీ బ్రదర్ ఇప్పుడు ఒకటి అయిపోయింది ఇది వాళ్ళ ఫాదర్ది సెకండ్ వాళ్ళ బ్రదర్ ఇది ఫోన్ ఉన్నది ఇది కూడా ఎవరి ఫోన్ టచ్ చేయగానే మీ మీదకి వచ్చేసిండు అంటే మీ దగ్గర ఉన్న మీ ఫాదర్ది పక్కకు జరపాంగానే మీ దగ్గర సీట్ ఖాళీ అయినా కాబట్టి ఇతను వచ్చి మీ మీ దగ్గరకు వచ్చేసిండు ఒకటి రెండు క్షణాలు మీ దగ్గర ఉండిపోయాడు తర్వాత నేను తీసి ఇందులో పెట్టడం దాన్ని ఇది ఈ బాక్స్ అదే డబ్బా నెంబర్ టూ అయితే ఇందులో కూడా ఇప్పుడు ఇగో ఇది ఉండదు ఫోటోలో కనబడదు మీరు టచ్ చేస్తేనే కనబడుతుంది మీరు టచ్ ఇగో ఇందులో ఉంది మీరు టచ్ చేస్తేనే ఫోటో ఓపెన్ అవుతుంది జస్ట్ మీరు టచ్ చేయండి ఫోటో ఓపెన్ అయిపోతుంది మీరు టచ్ చేస్తే ఏదో మీరు ఫో తీయండి చేతులు తీయండి క్లోజ్ అవుతుంది టచ్ చేయండి ఇప్పుడు ఈ ఫోటో పెట్టాం కదా మీ ఫాదర్ దగ్గర టచ్ చేయండి ఓపెన్ కాదు ఇంకో డబ్బా మారుస్తున్నా అలా ఫాదర్ స్పిరిట్ ఈ ఇతని ఇక్కడ పక్కన పెట్టేసిన ఇప్పుడు ఓపెన్ కాదు అది ఆ స్పిరిట్కు ఈ ఫోటోకు సంబంధం లేదు ఎవరిది అవసరమో వాళ్ళదే ఓపెన్ అవుతుంది ఇట్లా ఇప్పుడు మీ దగ్గర లైవ్లో రెండు ఆత్మలు తీయడం జరిగింది నాకు తెలిసి మీ దగ్గర ఇంకొక ఆరేడు ఉంటాయి వాటిని అన్నిటిని తీస్తేనే మీరు ఇంకా బాగా యాంకరింగ్ చేస్తారు అసలు హై లెవెల్ పొజిషన్కి వస్తారు స్పిరిట్ వచ్చి మనం ఇబ్బంది పెడితే అయితే రాతి నిద్ర రాకపోవడము మెంటల్ టెన్షన్ ఉండడము ఏ పని చేసినా లాస్ కావడము ఇవన్నీ జరుగుతాయి అనారోగ్యం లేని అనారోగ్యం కనబడుతుంది అంటే శరీరంలో ఏదో ఒక పాటు గుంజడము పెయిన్ రావడము ఈ చేతులు ఇట్లా వంకడము ఊకే తలనొప్పి లేవడము ఊకే తలనొప్పి వస్తుంటుంది మైగ్రేన్ తలనొప్పి అని హాస్పిటల్కి వస్తాము మైగ్రైన్ తల్ల నొప్పి అది స్పిరిట్ తలనొప్పింది స్పిరిట్ అంటే ఆత్మ తలనొప్పి అది నొప్పి లేపిస్తుంది అలా ఉసు ఇంకా రాత్రిపూట ఏం చేసేవి మీరు చూసుకుంటే ఇంట్లో ఈ పెన్ను ముఖ్యంత అంత మన పెన్ను ఉంది కదా పెన్ను ముఖ్య అంత ఉంటుంది రాసేది దీని అంత ఉంటే చిన్న లాగా రాత్రి పన్నెండు గంటల అప్పుడు మీరు లైట్లన్నీ బంద్ చేయాలి మీరు అనుకునే బెడ్రూమ్లో కానీ ఇంట్లో కానీ ఈ ఇటుతోటి బాధపడేవాళ్ళు బాగా తలనొప్పితోటి కానీ అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు బంద్ చేసుకుంటే ఏంటంటే ఈ పెన్ను ఈ డాట్స్ లాగా చిన్న చిన్న లాగా చిమ్మ చిక్కటి ఉంటే మనం చూస్తే మన కంటికి కనపడతాయి లాగా తిరుగుతుంటాయి ఇంట్లో అక్కడక్కడక్కడ తిరిగితే మామూలుగా చూస్తారు జనాలు ఏంటి వాడిని పట్టించుకో మనం అవి ఆత్మలే అంటే మన చనిపోయిన బంధువులు మన కోసం వచ్చి మన కోసం తిరుగుతుంటారు ఒకే వ్యక్తిని బేస్ చేసుకొని తిరుగుతుంటాయి పది ఇరవై ముప్పై నలభై ఒక వ్యక్తికి ఇప్పటికి ఎనభై తీసిన కంప్లీట్ కాలే కోర్సు అతను హ్యాపీగా ఉన్నాడు అతను ఏడు కోతి అడిగి అతను ఇంకా కుక్కల గుబ్బు తిరుగుతుండే అరే నీ ఎంకో కుక్కలు ఏం తిరుగుతాయి అంటే ఎవరికి అర్థం కాకపోయేది వాడు ఏడుకోతే అడిగి ఇరవై కుక్కలు ఎంక పడేది అంటే ఆత్మలకు కుక్కల కంటికి కనబడుతుంది ఎవరైతే కుక్క కరిచిందో వానికి ఆత్మ నాటే అది ఏం చేస్తుంది అంటే ఆ స్పిరిట్ని కరవడానికి కొత్తది కుక్క కోపం వస్తుంది దాన్ని చూడగానే దాన్ని చూసి మురిగి కరవడానికి కొద్ది అదే మన దిల్లక కుక్క కరిసింది అంటాం కుక్క కర్రత్త దాన్ని కరవడానికి వచ్చి మంచిగా కరుస్తుంది అంటే దానికోసం వస్తుంది కాబట్టి మనం కడిషించడానికి మనం తాగులుతాం అయితే ఆ స్పిరిట్ లేకపోతే కుక్క మన దగ్గర రాదు పది మంది వదిలి ఒక్కనే కరుస్తాయి కుక్కలు స్పిరిట్ ఉండడానికి కరుస్తాయి అయితే ఇప్పుడు అతనిక కుక్కలు తిరగడం మనీ బంద్ అయిపోయింది కోపం వస్తుండే కోపం బంద్ అయిపోయింది ఇంకా కంప్లీట్ కాలేదు కోర్ట్స్ ఇంకొకటిసారి రెండు సార్లు నా దగ్గరికి వస్తే కంప్లీట్ అయిపోతుంది అదే ఈ ఎనభై ఉంటే అని కూడా నాకు కూడా తెలియదు ఇప్పుడు నేను ఇరవై ఇరవై ఐదు ముప్పై ఉంటే అనుకున్నాను అతను ఏంటంటే అతి ప్రేమ అందరి మీద జాలి అందరికీ మందు తాగుతాడు అతను కూడా మందు తాగుతాడు అతను మందు తాగేటప్పుడు ఒక పది మందికి మందు ఓపిస్తాడు మందు తాగి తాగి చచ్చిపోయిన వాళ్ళంతా అతనికి అనేది తిరుగుతున్నారు అంటే తాగుబోద్దు బ్యాచ్ ఓకే అతను కూడా ఇప్పుడు క్యూర్ అయ్యాడు మంచిగా అయ్యాడు అసలు ఇప్పుడు మనం ఇంకోసారి లైవ్లు కట్టుకొస్తా అతన్ని లైవ్కి తీసుకొస్తా అతను అయితే మీరు చూసుకోవచ్చు ఎవరికైనా సరే పెను ముఖ్యంతా కనబడుతుంటాయి ఇంట్లో లైట్ సిట్లో పోతుంటాయి ఎన్ని పోతే అన్ని ఆత్మహలు డైరెక్ట్ మీరు మీ అంటితోటి మీరే చూడవచ్చు మీ ఇంట్లో అయితే ఈ విధంగా చేస్తే ఏంటంటే అనారోగ్య సమస్య తగ్గిపోతుంది ఈ ఆత్మల ఇట్లా బంధించి ఎన్ని ఉండని నా దగ్గర నాలుగు సిట్టింగ్లు ఐదు సిట్టింగ్లు రావాలి ఒక్కొక్క సిట్టింగ్కు మీరు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే మీరు వాడే వస్తువులన్నీ పట్టుక రావాలి వస్తువులను బేజ్ చేసుకొని అవి తిరుగుతుంటాయి ఐదు ఆరు ఏడు పది పన్నెండు ఒకసారి తీయడం జరుగుతుంది అట్లా నాలుగైదు సిట్టింగ్లు వచ్చేస్తే మీరు ఏదైనా ఉన్నాయని క్యూర్ అయిపోతుంది ఇయో ఇక లేకుండా అయినాక లేవని చెప్పేస్తే మీకు ఆ ప్రాబ్లం మీకే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ముఖ కావాలి చేంజ్ అవుతాయి ముఖం బ్రైట్నెస్ అవుతుంది ఇక శరీరం వెయిట్లెస్ అవుతుంది అంటే బాగా ఏదో వెయిట్ మోషన్ అంటుంది ఎప్పుడు వెయిట్ అనేది వెళ్ళిపోతుంది వెళ్ళిపోయి ఫ్రీ అయిపోయి అనారోగ్య సమస్యలు తగ్గిపోయి హ్యాపీగా ఉంటారు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఉంటే ఎవరైనా మా దగ్గరకు వస్తే ఇవన్నీ సరి చేయడం జరుగుతుంది ఓకే